నమస్తే, నేను క్రాంతి, మీరు చూస్తుంది భూమిపుత్ర. రాయలసీమలో ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతంలో పెరిగే నన్నారి ఆ ప్రాంతంలో చాలా విరివిగా లభిస్తుంది. అదేవిధంగా ఆ పంటకు అక్కడ ప్రాముఖ్యత ఉంది. ఒక అడవి మొక్క నన్నారి అనేది. ఈ నన్నారి వేరు ద్వారా మనకు ఎండాకాలంలో చలువ కోసం ఒక షర్బత్ తయారు చేస్తారు. కానీ ఇప్పుడు ఆ నన్నారి పంట అడవి మొక్క అయినప్పటికీ ఆ నన్నారి మొక్కల్ని తీసుకొచ్చి నర్సరీలో పెంచి ఆ తర్వాత రైతులు తమ పొలాల్లో సాగు చేస్తున్నారు. తిరుమలగిరి సాగర్ మండలంలోని బోయగూడెం గ్రామంలో కుండ్రెడ్డి సైదిరెడ్డి అనే ఒక రైతు తనకున్న 2 ఎకరాల భూమిలో ప్రస్తుతం నన్నారిని సాగు చేస్తున్నారు. ఆయనకి నన్నారి సాగు చేయాలని ఎందుకు అనిపించింది, దీనికి సంబంధించిన వివరాలు, ఈ పంటకు సంబంధించిన వివరాలు ముందే తెలుసుకున్నారా? సో మొత్తంగా ఈ పంట గురించి కుండ్రెడ్డి సైదిరెడ్డి గారు ద్వారా మనం కొంత సమాచారం తెలుసుకుందాం. సైదిరెడ్డి గారు ప్రభుత్వ ఉపాధ్యాయుడు. తను సాగు చేస్తున్నటువంటి ఇప్పుడు నన్నారి తోటలోనే మనం ఉన్నాం. నన్నారి తోటకు సంబంధించి సాగుకు సంబంధించిన పూర్తి వివరాలు రైతు సైదిరెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అండి.
అయితే మనకు నన్నారి అనగానే ఏంటంటే మనకు నల్లమల్లలోనే మాత్రమే దొరికే ఒక మొక్క ఇది, ఒక విధంగా ఔషధ మొక్క. ఈ వేర్ల ద్వారానే ఒక రసం తీసి ఉడకబెట్టి దాన్ని ఒక నన్నారి తయారు చేసి షర్బత్లో వాడతాం. సో దీన్ని మీరు సాగు చేయడం అన్నది కొంత ఇన్నోవేటివ్, కొత్త ఆలోచన.
వాస్తవం సార్. కొత్త
సో మీరు ఎట్లా అనుకున్నారు దీని గురించి? ఎవరు చెప్పారు మీకు తీసుకొచ్చి దీన్ని సాగు చేయాలని?
మిత్రుడు జిల్లా శ్రీనివాస్ అని ముప్పారంలో ఉంటాడు.
ఓకే
అతను వాళ్ళ మిత్రుడు ద్వారా తెలుసుకున్నాడు. సెర్చ్ కూడా చేశాడు. కడప, రాయలసీమ ఏరియా అంతా తిరిగిరు వాళ్ళు, అడవులు అటవీ ప్రాంతాలని సెర్చ్ చేసి ఆ ఏరియాలో ఎట్లా ఉంది దాని మీద అవగాహనతోటే వాళ్ళు ఒక 8 ఎకరాల్లో సాగు చేసారు వాళ్ళు.
ఓకే ఓకే
ఆ సాగు చేసే క్రమంలో భాగంగా కొన్ని ప్లాన్స్ ఉంటే నాది 2 ఎకరాలు ఖాళీగా ఉన్నది, ఎట్లా ఏ విధంగా చేద్దామన్న ఆలోచనలో ఉండగా ఇది ఒక కొంచెం కొత్త మోడల్ అనిపించింది.
ఓహో
సో రిస్క్ కూడా లేదు పెద్దగా, పంటలో పెట్టుబడి తక్కువ ఉంది, రిస్క్ లేదు.
అవునులే, అవును,
నాకు సరే ప్రభుత్వ ఉపాధ్యాయులు నాకున్న టైం కూడా తక్కువ కాబట్టి సెలవు దినాల్లో ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా 2 ఎకరాలు సాగు చేయడం జరిగింది సార్.
తక్కువ. ఆహా ఓకే. అంటే ఇప్పుడు అసలు నన్నారి ఎప్పుడైనా తాగిరా మీరు? nannari sharbath తాగారా?
అంటే ఈ ప్లాంటేషన్ చేసిన తర్వాత దాన్ని నేను
తాగారు. ఓకే. సో మీకంటే నర్సరీలలో తీసుకొచ్చిన మొక్కనేనా ఇది?
నర్సరీలో తీసుకొచ్చిన సార్.
అంటే ఒక్క మొక్క ఎంత పడింది ఇది?
ఆ రోజు మాకైతే 3 రూపీస్ పడ్డది సార్ ఒక మొక్క.
ఒక్క మొక్క. సో మనకి ఎకరానికి ఎన్ని మొక్కలు పెట్టినాయి?
మనకి యాక్చువల్గా అయితే నేను అంటే జనరల్గా అయితే అంత అటవీ ప్రాంతాలు ఏం చేస్తారు ఇట్లా మామూలుగా ఈ విధంగా చేయరు సార్ వాళ్ళు.
చేయరు. ఇక్కడ మనం మల్చింగ్ చేసినాం.
అంటే మనం బోదెలు వేసి మల్చింగ్ చేసి గడ్డి పెరగకుండా కలుపు కూడా పెరగకుండా నేను మల్చింగ్ చేశాను కాబట్టి ఆ హోల్స్ కూడా మొత్తం చూస్తే ఒక 3 ట్రయాంగిల్ షేప్లో ఉంటాయి.
అవును. ఓకే ఓకే.
దాని ప్రకారం దగ్గర దగ్గర 15,000 to 20,000 మొక్కలు పడ్డాయి సార్
మొక్కలు. ఓహో, అంటే ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి.
అంటే మనకి ఇప్పుడు 2 ఎకరాలు అంటే ఒక 40,000 మొక్కలు అనుకోవచ్చు.
ఒక 30 అంతే 40,000 వరకు పడ్డది.
ఆహా, మీకు మన మొక్కకు 3 రూపాయలు పడ్డది.
3 రూపాయలు పడ్డది. 40 అంటే 40 ఇంటూ 3, 1,20,000, 1,20,000 దాకా.
1,20,000 అయినాయి. సో ఈ మల్చింగ్కు దీనికి ఎంత అయింది ఖర్చు?
ఇక మల్చింగ్ షీట్ వచ్చేసి ఇది ఒక 50,000 6,000 వచ్చింది సార్, 2 ఎకరాస్ కలిపి.
ఓకే. సో మీరు దీన్ని డ్రిప్ వేశారు.
అంటే వాటర్ డ్రిప్ అన్ని టోటల్ ఇక వాటర్ సోర్స్ కూడా.
అవును అవును. అంటే పంట గురించి మొత్తం మీరు స్టడీ చేసిరా లేకపోతే అంటే అసలు పంటకు సంబంధించిన సమాచారం ఏముంది మీ దగ్గర?
నా దగ్గర సంబంధించి ఇది యాక్చువల్గా వచ్చేది 2.5 to 3 years మధ్యలో ఈల్డింగ్ వస్తుంది సార్.
ఓకే.
ఆ ఎకరాకు వచ్చేసి 10 టన్నుల వరకు పచ్చిగడ్డ వస్తుంది. డ్రై అయిన తర్వాత 2.5 tons to 2.5 to 3 tons ఎకరాకి, ఒక ఎకరాకి, పర్ ఎకరాకి.
ఒక ఎకరానికి. ఓకే.
ఆ విధంగా అంతా చూసిన తర్వాత ఎకరా కేజీ కూడా డ్రై అయితేనేమో 500 to 600 ఉంది కేజీ.
కేజీ.
నాకు తెలిసి ప్రజెంట్ 3 to fluctuate అవుతుంది అటు ఇటు market.
Okay okay ఓకే.
2.5 years తర్వాత మార్కెట్ రావచ్చు అని. ఇక జనరల్ పచ్చిగడ్డ అయితేనేమో మామూలుగా మనకి 70 to 100 rupees per KG నడుస్తుంది.
అంతే. సో మనం పచ్చిగడ్డని పాలగడ్డ ఏదో అంటారు.
పాలగడ్డ, సుగంధ పాలగడ్డ అంటారు దీన్ని.
అవును అవును. దాన్ని తీసుకొని ఎండబెట్టుకొని అమ్ముకుంటేనే మీకు.
ఆ విధంగా కూడా అమ్ముకుంటేనే రేట్ ఎక్కువ వస్తుంది. ప్లస్ డ్రై కూడా స్టోరేజ్ ఎక్కువ రోజులు ఉంటుంది సార్, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. సో ఇప్పుడు ఇట్లా తీగ వస్తుంది కదా, అంటే దీనికి మళ్ళీ ఏమి పందిరి లాంటిది అవసరం లేదా, ఇట్లా వదిలేయడమేనా?
ఇంకా దీనికి యాక్చువల్గా అయితే సైంటిస్టుల సూచన ప్రకారం అయితే మధ్యప్రదేశ్ ఆ ఏరియాలో కొంత నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఇట్లా కొంత పందిరి వేసిర్రు.
ఆహా, పందిరి వేసిరు.
మన ఏరియాలో అయితే పందిరి అయితే పెద్దగా ఇక్కడైతే వేయలేదు సార్.
లేదు.
ఇక కటింగే పెట్టేసాము, 2 feets 2 to 3 feets ఉంచేసి కట్ చేస్తున్నాం.
okay. కాగానే కట్ చేస్తున్నారు.
ఇక
సో ఎన్ని రోజులకు పంట వచ్చి ఇప్పుడు మనం ఈ తోట ఎంత ఏజ్ ఎంత దీన్ని?
ఇది ఏజ్ వచ్చేసి 1.5 ఇయర్ అవుతుంది sir. 1.5 year, 1.5 year.
1.5 year. So మనం ఇంకొక 2 సంవత్సరాలు ఆగాల, ఏడాదిన్నర ఆగాల?
ఇంకా మళ్ళీ సమ్మర్లో అనుకుంటున్నాం సార్, రేటుని బట్టి.
ఆహా, ఓహో. అంటే అంటే మనం మొక్క నాటినాక 3 ఏళ్ళకు మనకు గడ్డ వస్తుంది, వేరు గడ్డ వస్తుంది.
మ్యాక్సిమం 3 ఇయర్స్ ఆ గడ్డ వస్తుంది, వేరు గడ్డ వస్తుంది.
సో తల్లి వేరు అట్నే ఉంచి పక్కన తీస్తారా?
లేదు టోటల్గా తీసేయడమే సార్, మొత్తం తీసేయడమే.
మొత్తానికి తీసేయడమే. సో మళ్ళీ కొత్త చేయాల్సిందే.
మళ్ళీ కొత్త ప్లాంటేషన్ చేయాలంటే కొత్తగా చేసుకోవడమే.
ఓకే ఓకే.
అట్లా ఉంటే వస్తుండే కానీ ఇంకా కొంత టోటల్గా తీసేస్తున్నారు అందరు.
ఓహో. అంటే మీరు ఎక్కడైనా చూసి వచ్చారా ఫీల్డ్స్?
చూసి వచ్చాను సార్.
ఎక్కడ చూసి వచ్చారు?
మన ఇక్కడ రాయలసీమలోకి వెళ్ళాం సార్, అక్కడ ఊరు వేరే ఒక విలేజ్ ఉంది, అదే సార్ గుర్తులేదు.
సో ఓకే, గుర్తులేదు ఊర్లేదు కానీ చూసి వచ్చారు అక్కడ రైతులు.
చూసి వచ్చాము. మా మిత్రులు కూడా అంతా ఇప్పటికి 4-5 టైమ్స్ వెళ్ళి వచ్చారు వాళ్ళు.
ఎందుకంటే నల్లమల్ల ప్రాంతంలో కొద్దిగా ఈ గిరిజనులతోటి ముందు చెంచులతోటి వాళ్ళతోటి ఏదో సాగు చేయిస్తున్నారు అన్నదే తెలుసు మనకు.
అంటే సాగంటే మీన్స్ ఇది ఒక అది కోవెల్ ఫౌండేషన్ సమేత ఉన్నది సార్. ఆ ఫౌండేషన్ ద్వారా వాళ్ళు సీడ్ పెంచేసి అట్లా చేసి డెవలప్ చేస్తున్నారు వాళ్ళు.
ఓహో.
అయితే వీళ్ళు కూడా ఏం చేస్తున్నారు, అటవిక ప్రాంతంలో నల్లమల మీరు అన్నట్టు ఆ ఫారెస్ట్ ఏరియా పోయి దాన్ని గింజలు పట్టుకొచ్చి ఎండబెట్టి దాన్ని అట్లా చేస్తున్నాం అన్నమాట.
అవును.
దానివల్ల ఏమవుతుందంటే మనకు సీడింగ్ ప్లాంటేషన్ సరిగా రావట్లేదు, మొలకెత్తట్లేదు సరిగా.
కావట్లేదా? ఆహా.
అందుకని మేము ప్లాంటేషన్ ద్వారా నర్సరీ తెచ్చినాం.
సో అంటే ఇది డైరెక్ట్ నాటుకోవడానికి లేదనుకుంటా కదా విత్తనం, ఖచ్చితంగా నర్సరీలో.
డైరెక్ట్ లేదు సార్ అది. ఇక్కడ కాయలు ఉన్నాయి, ఇక్కడ మీకు ఆ కాయలు బాగా ఎండబెట్టిన తర్వాత దాంట్లో నుంచి సీడ్ తీస్తారు అవి అట్లా అనమాట.
అవునా? ఓకే. సో సీడ్ని మనం నర్సరీలో పెంచుకొని నర్సరీలో మొక్క.
ఆ సీడ్ ఎండబెట్టిన తర్వాత కేజీ విత్తనాలు వచ్చేసి 25,000 to 30,000 ఉంటాయి సార్. దాంట్లో మొత్తం మొలకెత్తవు అవి.
ఓకే.
నాకు తెలిసి ఒక 25% వస్తాయి.
అంతే.
అట్లా చూసుకున్నా మనకు ఎక్కువ రేట్ పడుతుందని ఇట్లనే బెటర్ ఉందని మనం ప్లాంటేషన్ నర్సరీ నుంచే తెచ్చాను సార్, 3 రూపాయలు కాదు.
ఓకే ఓకే. సో మీరు నర్సరీ నుంచి తీసుకొచ్చారు. సో మనకు రైతులు మళ్ళీ ఎవరైనా గిట్లనే డ్రై ఏరియాలో పెట్టుకోవాలనుకున్న వాళ్ళు నర్సరీ అంటే ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి? ఎక్కడున్నాయి నర్సరీలు మీకు తెలిసి?
ఇప్పుడు మనకు తెలిసి గుంటూరు సైడ్ ఉన్నాయి సార్, గుంటూరు దగ్గర సత్తెనపల్లి దగ్గర ఉన్నాయి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
ఆహా.
తర్వాత ఇక్కడ మనకు మాచర్ల దగ్గర అయితే మిత్రుడు ద్వారా అతను ప్లాంటేషన్ ఓన్లీ ఇక్కడ నర్సరీలో పెంచి ఇచ్చినాయి.
ఓకే.
కొంతమంది ఇట్లనే బెడ్ మీద పెంచిన మొక్కలు కూడా ఉంటాయండి.
ఆహా. అంటే ఇప్పుడు నర్సరీ ఎన్ని రోజుల మొక్క నర్సరీ ఇది?
ఒక 30 to 40 days మొక్క సార్ అది.
ఓహో, 30 to 40 days.
30 to 40 days మొక్క, ఇంత పొడుగు ఉంటుంది.
ఓకే ఓకే ఓకే, ఇట్లనే ఉంటుంది.
ఇగో ఈ స్టైల్లో ఉంటాయి సార్. ఇంతకంటే ఇంకా తక్కువ ఉంటుంది.
ఓకే ఓకే.
అట్లా
సో దాన్ని తీసుకొచ్చుకొని మనం
ప్లాంటేజ్ చేయడం సార్, హోల్ పెట్టి గుచ్చడం, ఇక దాంట్లో పెట్టి వాటర్ వేయడం.
సో ఇంకా మామూలుగా యాజమాన్యం ఏం అవసరం దీనికి? ఇప్పుడు మీరు ఇక్కడ
ఇక దీనికి వచ్చేసి యాక్చువల్గా నాకు అవగాహన లేక ఈ బోదెలు ఉన్నాయి కదా సార్, ఈ గ్యాప్ అనేది కొంచెం ఎక్కువైంది అనుకోకుండా సడన్గా వేసామన్నమాట మేము.
అవును. ఓకే,
కొంచెం దగ్గర వేస్తే ఈ మధ్యలో అనేది గ్యాప్ కలుపు గడ్డి పుట్టకుంటుంది ఉండేది అది.
ఉండేది తక్కువ.
నాకు అవగాహన లేక సార్ వాళ్ళు వచ్చిన ట్రాక్టర్ కూడా అదే విధంగా చేయాల్సి వచ్చింది.
ఆహా,
దానికి కొంచెం ఖర్చు ఉన్నది, కటింగ్ అంతే. దీనికి పెట్టుబడి అయితే మిగతా ఏం స్ప్రే ఇంతవరకు అయితే స్ప్రే చేయలేదు.
అంతే, ఏం లేవు, ఏం లేదు. అంటే దీనికి వచ్చే చీడపీడల గురించి ఏమైనా స్టడీ చేసిరా?
ఏమొచ్చినా ఇదైతే చావదు సార్, మొక్క అయితే సత్యం ముచ్చట లేదు.
అంతే, మొద్దు మొక్క అంతే.
నేను ఎందుకంటే మొత్తం ఆకులన్నీ రాలిపోయి అందరూ అనుకున్నారు కదా, అందరూ అయిపోయింది దీని దశ అనుకున్నారు, మళ్ళీ రీకవర్ అయింది 2 monthsలో అది.
మళ్ళీ దానికల్లా అదే.
దానికల్లా అదే
సో సమ్మర్లో మంచి పచ్చగా కనిపిస్తుంది.
సమ్మర్లో అసలు ఇక మనం చూడచక్కగా ఉంటుంది సార్, గ్రీనరీ బాగా టూ మచ్.
అంటే ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు ఇస్తారు సార్?
ఒక 4 డేస్కి ఒకసారి అయితే ఇంకా జనరల్గా ఉన్నాయి, 2 బోర్లు ఉన్నాయి. ఇక పెద్దగా అవసరం లేదు సార్ వాటర్ కూడా.
అంతేనా?
మనకు వర్షాకాలం అయితే అవసరం, ముట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే
ఏమైనా మనకు జనవరి నుంచి అవసరం ఉంటాయి sir, January to June July వరకు పెద్దగా అవసరం ఉండదు.
ఓకే. సో 3 సంవత్సరాలు దీన్ని కాపాడుకుంటే మనకు గడ్డ తీసుకునే అవకాశం ఉంది.
గడ్డ తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
సో అంటే ఇప్పుడు దీన్ని మీరు ఎన్ని ఫీట్లు వచ్చినాక కట్ చేస్తున్నారు? మామూలు దీన్ని కట్ చేస్తున్నారా?
యాక్చువల్గా ఎప్పుడో కట్ చేయాలి, యాక్చువల్గా లేట్ అయింది.
ఆహా, ఓకే.
ఇక
అదే అంతే కనిపిస్తుంది ఇక.
దీని మీద
అంటే మీ చేతిలో కట్టర్ కూడా ఉందిగా.
గడ్డ నేనే కదా ఖాళీ ఉండడం కనుక కట్ చేస్తాను,
ఓకే ఓకే. సో దీన్ని కట్ చేసి మామూలుగా బెడ్లో పడేస్తున్నారు.
బయట పడేయడమే సార్ ఇట్లా. ఇక
ఓకే. సో ఎక్కువ ఎత్తు పెరగనియట్లేరు.
పెరగనియట్లేదు, ఎందుకంటే కింద గడ్డ ఊరాలి కాబట్టి ఈ మొత్తం తీసుకున్నది తీసుకుంటుంది కదా సార్, అది బలం తీసుకుంటుంది కాబట్టి ఇక నాకు తెలిసి ఈ ఏజ్లో పాలు కూడా
సో ఓకే. సో మనకు దీని పాలు కూడా కనిపిస్తున్నాయి మంచిగా. సో అందుకే దాన్ని పాలగడ్డ అన్నారేమో.
పాలగడ్డ అన్నారు.
ఓకే ఓకే. సో మీరు ఇప్పుడు దీంట్లో ఎంత దిగుబడి రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మా ఎక్స్పెక్టేషన్ అయితే యాక్చువల్గా డ్రై గడ్డే 3 టన్స్ రావాలనుకుంటున్నాం సార్.
ఓకే.
ఎకరాకు వచ్చేసి ఎట్లేదన్నా 10 lakhs plus estimation ఉంది.
ఆహా.
కాకపోతే నేను పెట్టింది ఎకరాకు లక్ష, అట్లీస్ట్ 2-3 lakhs అన్న ప్రాఫిట్లో ఉంటాను అనుకుంటున్నాను.
ఓకే, వస్తాం. కాకపోతే ఏంటంటే దీంట్లో ఇంకొక వేరే పంట వేసి ఉంటే లాభం జరిగి ఉండేదని అనుకున్నారా ఎప్పుడైనా?
రేటు అంటే వేరే ఆల్టర్నేటివ్ అంటే వేరే సోర్స్ కూడా ఏం లేదు సార్. ఇక్కడ ఈ గడ్డలు ఏమవుతుందంటే ఆల్రెడీ 1.5 ఇయర్కి ఈడ ఉన్న మొక్కకి ఈడ ఉన్న మొక్కకి మధ్యలో కలిసిపోతుంది అది.
కలుస్తున్నాయి.
ఈ ఏర్లు ఇక్కడ మధ్యలో కలిసేసిన ఇంత పొడుగుంటున్నాయి అవి.
ఓహో. సో ఓకే,
మీకు ఈ ఫోన్లో చూపిస్తాను నేను. కలిసేసరికి వేరే చేసినా కానీ సెట్ కాదు, ఇక అవకాశమే లేదు,
వేరేది అవకాశమే లేదు ఇక. సో 3 సంవత్సరాలు మనం ఈ ఫీల్డ్ని దీనికోసం వదిలేయాలి.
వదిలేయాలి అంతే కంప్లీట్గా.
ఓకే.
2.5 to 3 years complete వదిలేయాల్సింది.
so Market ఎట్లా ఉంది ఏమైనా స్టడీ చేసిరా?
మార్కెట్ వచ్చేసి లాస్ట్ ఇయర్ అంటే మనకు తెలిసిన ప్రకారం అయితే 600 వరకు పోయింది sir per KG dry.
Per KG 1000 6 lakhs ton అదే అంటున్నా.
6 lakhs, 6 lakhs ton
సో
యాక్చువల్గా 50% అది తీసేసుకున్న 300 రూపీస్ పర్ కేజీ అమ్ముకున్నా కానీ ఎకరాకు వచ్చేసి ఈజీగా 3 lakhs.
3 lakhs. So మీకు 2 acres కాబట్టి 3 lakhs,
అంటే టన్నుకు వచ్చేసి 3 lakhs, ఎకరాకు వచ్చేసి 2.5 2 అనుకుంటే సార్. అట్లీస్ట్ 2 tons వచ్చినా కానీ 6 లక్షలు ఒక ఎకరా మీద, 3 ఏళ్ళ పేరు మీద.
6 లక్షలు ఒక ఎకరం మీద. సో 3 ఏళ్ల పేరు మీద. ఓకే. సో మనకి ఎట్లాగ ఇక్కడ 2 ఎకరాలు ఉంది కాబట్టి మీరు మినిమం బై మినిమం వేసుకున్నా కానీ ఒక 12 lakhs
10 lakhs అయితే ఎస్టిమేషన్ ఉంది. లేదు ఫర్దర్గా ఒకసారి 5-6 lakhs వచ్చినా లాస్ అయితే లేదు సార్ నాకు.
ఉంది. అవును. సో మార్కెట్ ఎట్లా ఉందంటున్నా, అంటే ఎక్కడి నుంచి మన రైతులు వచ్చి కొనుక్కోపోతారా?
మార్కెట్ అక్కడి నుంచి రాయలసీమ నుంచి సార్, రాయలసీమ ఆ ఏరియా నుంచే వస్తున్నారు ఇక్కడికి.
ఓకే. సో వాళ్ళే మన తోట దగ్గరకు వచ్చి తీసుకెళ్ళిపోతారు.
వాళ్ళే వచ్చి వాళ్ళ లేబర్ ఉన్నారు.
ఓకే.
నీకు డ్రై కావాలంటే డ్రై చేసి అట్లా కటింగ్ చేసి ముక్క పీసెస్ చేసి అమ్ముతున్నారు వాళ్ళు.
ఓహో.
మనకి డైరెక్ట్ కాంటాక్ట్ చేసుకోవడం వాళ్ళు కూలీలు కూడా వాళ్ళే వస్తారు.
సో వాళ్ళు అంటే కూలీలు కూడా వాళ్ళే వస్తారు
అన్ని మిషనరీ అంతా వాళ్ళ దగ్గరే ఉంది ఇక.
మొత్తం. సో గడ్డ తీయడం, కడిగేయడం, ఎండబెట్టడం.
మొత్తం వాళ్ళ దగ్గరే ఉంది. గడ్డ తీయడం, చేయడం, ఎండబెట్టడం, పచ్చిగడ్డ కావాలంటే ఆ రోజే తీసేసుకోవడం కూడా వెళ్ళిపోతుంటారు.
ఓకే. అంటే పచ్చిగడ్డ అమ్ముకున్నప్పుడు మనకు రేటు వర్కౌట్ కాదుగా, కొద్దిగా ఓపికతో ఎండబెట్టుకుంటే.
రేటు కొంచెం డౌన్, వర్కౌట్ కాదు, అది ఈజీ సార్ ఇది.
అంటే మీకు తెలిసి ఉండి మన జిల్లాలో, మన నల్గొండ జిల్లాలో ఎంతమంది రైతులు ఉండి ఉంటారు ఇట్లా మీకు తెలిసి ఏమైనా ఐడియా ఉందా?
నాకు తెలిసి అయితే నేను మా మిత్రుడు ఇద్దరే ఉన్నాం సార్.
అంతే.
నర్సరీ అతను సీతారాముడు అతను మాకు ప్లాంట్ సప్లై చేసిండు.
ఓకే.
వాళ్ళు ఒక 8 ఎకరాస్, మేము ఒక 10 ఎకరాస్ నడుస్తుంది నల్గొండ జిల్లాలో.
ఓకే. ఒక మీ మిత్రుంది ఒక 8 ఎకరాలు, మీదొక.
అంతే, 8 ఎకరాలు, మన 2 ఎకరాలు.
సో అంటే మార్కెట్లో ఏమి ఇబ్బంది కాదు మనకు, ఖచ్చితంగా కొనుక్కోపెట్టేలు దొరుకుతారన్న ధైర్యం ఉంది మీకు.
ఆ ధైర్యంతో అంత సెర్చ్ చేసే వాళ్ళ మూమెంట్ తోటి నేను స్టార్ట్ అయినా నేను.
ఓకే. అంటే నిజంగానే ఇప్పుడు మనకు అంటే బత్తాయి తోటలకో లేకపోతే నిమ్మ తోటలకో ఇంకా వాడికి పట్టేంత నీరు పడుతుందా దీనికి?
అంత లేదు సార్. నాకు తెలిసి ఇది ఒక వారంలో 1 టైం 2 టైమ్స్ మంచిగా బోర్ ఉంటే వన్ టైం మొత్తం తడిపిస్తే సమ్మర్లో రిక్వైర్మెంట్ సార్ వాటర్, వేరే టైంలో అయితే అవసరం లేదు.
అంతే. సో మీరు అది కూడా డ్రిప్ పెట్టారు కాబట్టి ఇంకా సమస్య లేదు. పైన మల్చింగ్ ఉంది.
అవసరం సమస్య లేదు. మల్చింగ్ ఉంది, గడ్డి తక్కువ.
సో దీనికి మీరు న్యూట్రియంట్స్ ఇవ్వడం కానీ ఎరువులు వాడడం కానీ ఏం లేదా?
ఇప్పటి వరకు అయితే ఏమీ లేదు సార్. జనరల్గా నేను 999 అనేది అప్పుడప్పుడు ఇస్తాను అంతే. 2 months 3 monthsకి ఒకసారి డ్రిప్ సిస్టమ్ ద్వారా ఎక్కిచ్చేస్తాను, డ్రిప్లు ఎక్కిస్తాను.
ఆహా. డ్రిప్లో ఎక్కిస్తారు. ఓహో.
ఇంతవరకు అయితే స్ప్రే చేయలేదు, ఏమి ఇంతవరకు అయితే వాడలేదు. ఇక అసలు జనరల్గా న్యాచురల్గా పెరిగేది ఇది అడవి మొక్క.
అడవి మొక్క అని చెప్తున్నాం, అడవి మొక్క ఔషధ మొక్క.
అడవిలో పెరిగేదాన్ని మనం ఫీల్డ్ మీద తీసుకొచ్చినాం, పొలాల మీద, కల్టీ నర్సరీ.
మనోళ్ళు నర్సరీలలో దాని మొక్కలు పెంచి, సో దీని విత్తనాలు కూడా కొంచెం రేట్ ఎక్కువ ఉన్నట్టుంది అట్లే.
అవునవును. కేజీ వచ్చేసి 25 నుంచి 30 వేలు ఉన్నాయి, కానీ అది ఒరిజినల్ అనేది తెలియదు సార్. దాంట్లో కూడా డూప్లికేట్ అయిపోయింది సార్.
ఓకే. అంటే మీరు వేరు తీయడం, నేను మీరు విత్తనాలు తీయడం గురించి అంటున్నా.
నేనేం చేయలేదు సార్ ఆ ప్రయత్నం అయితే.
అంటే మనకి దీనికి విత్తనం రావాలంటే దీన్ని కట్ చేయకుండా ఉంచాలా?
ఈ కాయలు అవుతాయి సార్ దీనికి ఇక్కడ దాని రేటు
చూద్దామా రండి. విత్తనం తోటి కొంచెం రేట్ ఎక్కువ ఉంది. మీరు చెప్పిన ప్రకారం 25,000 కిలో అంటే తక్కువేం కాదు.
తక్కువేం కాదు సార్. మొత్తం కూడా మనకు ఈల్డింగ్ రాదు సార్ అది.
ఈల్డింగ్ రాదా?
దాంట్లో డూప్లికేట్ ఉన్నాయి, కొంతమంది మోసం చేస్తున్నారు.
అంటే ఇప్పుడు మనం తీసినా కానీ జర్మినేషన్ ప్రాబ్లం ఉంటుందేమో.
జర్మినేషన్ ప్రాబ్లం ఉన్నది సార్ అది.
ఎక్కడ మన విత్తనం చూద్దాం.
కాయలు ఈ లైన్లో ఉన్నాయి సార్, ఈ లైట్ అయిపోయింది.
ఇక్కడ.
ఇది విత్తనం. దీంట్లోకి వెళ్ళి సీడ్ ఉంటుంది ఇందులో.
దీంట్లో సీడ్స్ ఉంటాయి సార్, మధ్య పత్తి టైప్లో ఉంటుంది అది.
ఆహా, ఓకే ఓకే. సో అంటే వీటిని మీరు తీయడం వల్ల, అంటే పైన కట్ చేయడం వల్ల రాకుండా ఆగిపోతాయా లేకపోతే మామూలుగా వస్తాయా?
ఏం లేదు సార్, ఇది అంటే జనరల్గా మరి ఇంకా యాక్చువల్గా పెద్దగా ఇంకా పచ్చికాయ సార్, ఇంకా లావు కావాలి, సీడ్ రావాలి దాంట్లో విత్తనం.
సో ఇది ఇంకా పచ్చికాయనే, ఇది పచ్చికాయనే. అదే ఇది నన్నారి సీడ్. ఇది ఇందులో నుంచి గింజ తీస్తే ఆ గింజ కిలోకు 25,000 రూపాయలు ఉంటుందని రైతు సైదిరెడ్డి గారు చెప్తారు. కాకపోతే ఇందులో జెర్మినేషన్ పర్సంటేజ్ తక్కువ ఉంటుంది కాబట్టి ఏది మంచి విత్తనమో ఏది మంచిది కాదో తెలియదు కాబట్టి ఆ సీడ్ జోలికి పోలేదని చెప్తున్నారు. ఎందుకంటే నిజంగా సీడ్ అమ్ముకుంటే కిలోకి 25,000 రూపాయలు వస్తుంది.
25 ఏళ్ళు
అంటే ఎంత లేదన్నా ఇప్పుడు మనకు 2 ఎకరాలలో ఎంత వచ్చే అవకాశం ఉంది నిజంగానే దీన్ని ఇట్లనే ఉంచితే మనం?
అంటే ఇది అవగాహన లేదు సార్ దాని మీద, కానీ లేదు.
లేదు అవగాహన. ఓకే, కరెక్ట్. ఎందుకంటే ఒక పంట తీస్తే
మనం డైరెక్ట్ ప్లాంటేషన్ ఒకటి ఇది ఫస్ట్ టైం కాబట్టి నేను ఒక 2 years తర్వాత అయితే మనకి ఇంకా పూర్తి అవగాహన సార్.
అవును దీని మీద పూర్తి అవగాహన వస్తుంది.
ఇది ఎట్లా how to ఎట్లా ప్రిపేర్ చేయాలి, ఎట్లా చేయాలి, కల్టివేషన్ ఎలా చేయాలి అవగాహన ఉన్నది.
అవును అవును.
కానీ
సో ఇది కొంచెం బంక బంకగా కూడా ఉన్నాయి ఇవి పాలు. <laughs> అంటే మీరు ఇప్పుడు వేరే ఎవరైనా రైతులు సేమ్ ఇట్లనే కనుక ఉన్న ల్యాండ్లో సాగు చేసుకోవాలంటే ఏం సలహా ఇస్తారు?
ఇంకా మార్కెట్ మీద అవగాహన ఉంటేనే ముందరికి రావాలి సార్. ఒకవేళ లాస్ అయితే లేదు పంట మీద, అట్లీస్ట్ మిగతా పత్తి కంటే కూడా బెటర్ పొజిషన్లో, పత్తి కంది కంటే కూడా మంచి యూజెస్లో ఉంటుంది, ప్రాఫిటబుల్ పంట ఇది అయితే.
ఓకే ఓకే. ఓ మనం బత్తాయి అయినా మార్కెట్లో అదే దోపిడీ ఉంది, కూరగాయలైనా అదే దోపిడీ ఉంది.
మార్కెట్లో ఉంది, అదే ఉంది అంత. యాక్చువల్గా ఇది ఎక్స్పోర్ట్ కూడా బాగా డిమాండ్ ఉన్నది సార్.
సో దీనికి
నేను సెర్చ్ చేస్తే ఇప్పుడు మన పంజాబ్ ఏరియా నుంచి కూడా దుబాయ్కి ఎక్స్పోర్ట్ ఉన్నది ఇది ఈ పంట.
ఓకే ఇది ఆహా ఆహా.
ఈ ఏర్లు ఎండబెట్టిన తర్వాత డ్రై అయిన తర్వాత డైరెక్ట్ డ్రై అయితే డ్రై, వాళ్ళకు పచ్చిగడ్డ కావాలన్నా ఏ విధంగా ఆ విధంగా.
ఎండ డ్రై అయిన తర్వాత పచ్చి ఏదైనా.
ఆర్మీలో పనిచేసేటువంటి వాళ్ళు కూడా ఆఫీసర్స్ దీన్ని మార్కెటింగ్ చేస్తున్నారు.
ఓకే.
అట్లా అవన్నీ
సో అంటే ఇది కొంచెం కూల్, దాని ఏమంటారు, బాడీకి చలవ చేసే గుణం ఉన్నటువంటిది.
హీట్ ఒకటి ఫార్మసీ మన దగ్గర ఫార్మాస్యూటికల్ దాంట్లో కూడా వాడతారట సార్ ఇది.
వాడుతున్నారా? ఓకే.
వాడతారట.
So okay
Nilgiri herbal plants company వాళ్ళు తీసుకుంటారట ఇది ఆయుర్వేదిక్లు ఔషధ మొక్క.
ఓకే. సో ఆయుర్వేదిక్లో వాడతారు, అందుకనే దీన్ని ఔషధ మొక్క అన్నారు కదా. అడవిలో దొరుకుతుంది, ముఖ్యంగా నల్లమల్ల అడవిలో దొరుకుతుంది.
నల్లమల్ల అడవిలో ఎక్కువ దొరుకుతుంది, నల్లగొండ జిల్లాలో సాగు చేస్తున్నారు.
దాన్ని ఇప్పుడు మీరు తీసుకొచ్చి నల్లగొండ జిల్లాలో సాగు చేస్తారు. గ్రేట్. సో అంటే రైతులు ఎవరైనా నిరభ్యంతరంగా దీన్ని సాగు చేసుకోవచ్చు.
సాగు చేసుకోవచ్చు, లాస్ అయితే లేదు లేదు సార్, పంట అయితే లాస్ లేదు.
ఓకే. సో మార్కెట్ని
అట్లీస్ట్ ఎకరాకు వచ్చేసి నా అంచనా ప్రకారం అయితే మినిమం తక్కువలో డెడ్ స్టోర్ అయినా 3 నుంచి 5 లక్షల వరకు అయితే రావచ్చు.
తీయొచ్చు. కాకపోతే ఏంటంటే 3 సంవత్సరాలు వెయిట్ చేయాలి మనం.
2.5 to 3 years wait చేయాలి.
ఇప్పుడు మనది ఇది తోట 2.5 అన్నారా?
1.5 year sir ఇప్పటికి, 1.5 ఇయర్.
1.5 ఇయర్, ఇంకొక ఏడాది ఉంది మీకు.
ఇంకో 1 ఇయర్ నెక్స్ట్ సమ్మర్ కల్లా నేను తీద్దామని చూస్తున్నాను.
నెక్స్ట్ సమ్మర్కు తీస్తారు.
తీస్తా
మీరు తీసేటప్పుడు పిలవండి, మళ్ళీ అప్పుడు ఒక వీడియో చేద్దాం మనం.
ఖచ్చితంగా సార్, ఇబ్బంది ఏం లేదు.
నిజంగానే ఏంటంటే ఇప్పుడు తోట ఉన్నది ఉన్నట్టుగా చూపిస్తున్నాము, మీ మాట వింటున్నాం.
లైవ్ మొత్తం ఇక
అప్పుడు డైరెక్ట్ నిజంగానే ఎంత వచ్చింది ఎకరానికి, ఎంత దిగుబడి వచ్చింది, మనకు నిజంగానే రైతుకు మేలు జరిగిందా లేదా అనేది కూడా చూపించవచ్చు మనం.
మేలు జరిగిందా అదే. ఓకే ఖచ్చితంగా సార్, అట్లా ఏం లేదు,
సో మీరు ఖచ్చితంగా మళ్ళీ రేపు దీన్ని వేరు కట్ చేసేటప్పుడు నన్ను పిలవాలి.
100% sir sure.
Okay.
సార్. అంటే ఇది కాకుండా మీకు ఇంకేమన్నా వ్యవసాయం ఓన్లీ వరినా ఇంకా వేరేదేమన్నా?
అంటే వరి ఉన్నది సార్ మన దగ్గర, వరినాయి.
ఓకే.
కాకపోతే పామాయిల్ వేసాం కానీ అల్వాల్ అడ్డు రోడ్లో ఉన్నది ఒక 4 ఎకరాల.
అంటే నేను ఎందుకంటున్నా అంటే ఇప్పుడు మీకున్న దీని పక్కనే ల్యాండ్ ఉందనుకోండి, ఇది సక్సెస్ అయింది అనుకోండి, రేపు ఎక్స్టెన్షన్కి ఏమైనా పోయే అవకాశం ఉందా లేదా అని అడిగితేందుకు.
ఇది సక్సెస్ అయితే నేను ఇంకో 10 ఎకరాలకు ప్లాన్ చేద్దామని చూస్తున్నా సార్.
ఓకే ఓకే.
లీజ్ తీసుకునైనా ప్లాన్ చేద్దామని చూస్తున్నా.
సో మీకు నమ్మకం కుదురుతుంది.
నమ్మకం కుదురుతుంది, పెద్ద రిస్క్ లేకుండా ఉన్నది సార్.
ఓకే.
తీయ కట్ చేసుడు మధ్యలో గ్యాప్లో కొంత అనుభవాలనే కొన్ని తెలుసుకున్న తర్వాత ఎక్స్పీరియన్స్ వచ్చింది కదా.
ఓ సో ఇప్పుడు కొంత ఎక్స్పీరియన్స్ వచ్చిందిగా. ప్రధానంగా దీనికి ఏంటంటే ఏ చీడపీడ రాదు, మందులు కొట్టాల్సిన అవసరం లేదు,
వచ్చినా పురుగులు వచ్చినా కానీ మొత్తం రాలిపోయినా కానీ మళ్ళీ ఎగురు వస్తుంది సార్. అది దాని నేచర్.
ఎగురు వస్తుంది. ఓకే
స్ప్రే అయితే చేయలే ఇంతవరకు.
ఓకే. అంటే ఒక విధంగా మొండి చెట్టు అన్నట్టు ఇది, మొండి జాతి ఇది.
మొండి చెట్టు అన్నాడు సార్.
ఓకే.
ఒక 1 మంత్ బ్యాక్ వచ్చి ఉంటే మీకు ఇదంతా ఆకే సార్, మొత్తం ఏం లేదు, గాడలే మిగిలిపోయినాయి.
నిండిపోయిందా?
అసలు ఏం లేదు ఇక, బోడ కట్టి కట్టి కట్టెలు ఇక ఆకంతా రాలిపోయింది.
అంటే బోడగా ఉండింది, అంటే మొత్తం ఆకంతా రాలిపోయింది, ఇప్పుడు ఎగిరేసింది ఇప్పుడు.
ఇప్పుడు మళ్ళీ జస్ట్ 1 మంత్లోనే రికవర్ అయింది, 2-3 మంత్స్.
సో ఇప్పుడు తోటలాగా కనిపిస్తుంది అన్నట్టు.
అవును,
సో మీరు కూడా భయపడిరా అప్పుడు నిజంగానే ఆకులన్నీ ఎండిపోయింది కాబట్టి చచ్చిపోయిందా ఆ మొక్కలని?
ఇక నేనేం భయపడలేదు సార్. నేను ఆల్రెడీ <laughs> అంటే విలేజ్లో అవగాహన లేదు, ఎవరు వాళ్ళే కదా దీన్ని ఎవరు యూజ్ చేయలేదు కాబట్టి సార్ అంతా అనుకోరు.
అవును.
కానీ నేను ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ తోటే ఉన్నా కాబట్టి చూసి వచ్చినాం కాబట్టి నేను డేర్తోటే ఉన్నా, ఇబ్బంది ఏం లేదు.
అవును.
ఈ రోజు వాడుకున్నా లాస్ట్కు నేను అది మొత్తం పోయినా కానీ నాకు 2 లక్షలు 3 లక్షలు పూర్తాయి.
సో మీరు పెట్టిన పెట్టుబడి అయితే వెళ్తుంది, లాస్ అయితే ఉండదు.
పెట్టుబడి లాస్ అయితే లాస్ కదా, అట్లా లాస్ అవుతున్నది.
సో రైతులు కొంచెం ఇట్లా ఇన్నోవేటివ్గా ఆలోచించి తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ లాభం వచ్చే పంటలు వేసుకుని కొద్దిగా ఓపిక పడితే బాగానే ఉంటుంది.
అవును సార్, అవును,
సో మీరు ఆ దిశలో మొదటి ప్రయత్నం చేశారు.
మొదటి ప్రయత్నం చేశాను సార్ నేను.
సో మీరు ఈ ప్రయత్నంలో సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మళ్ళీ మీ వేరు తీసేటప్పుడు, దిగుబడి తీసేటప్పుడు దీని మీద మళ్ళీ ఒక వీడియో చేద్దాం.
ఖచ్చితంగా sir.
So thank you sir, thank you Saidireddy గారు.
Thank you sir so much. Thank you.
మిత్రులారా, ఇది నన్నారి తోటకు సంబంధించిన కొంత ప్రాథమిక సమాచారం. ఎందుకంటే ఈ రైతు సైదిరెడ్డి గారు ఇప్పటివరకు ఇంకా దిగుబడి తీయకున్నా దీని మీద పూర్తిగా స్టడీ చేసిన తర్వాతనే ఈ పంట సాగులోకి దిగారు. తన మిత్రుడు ఒక 8 ఎకరాల్లో, సైదిరెడ్డి గారు ఒక 2 ఎకరాల్లో, ప్రస్తుతం నల్లగొండ జిల్లాలో కేవలం 10 ఎకరాల విస్తీర్ణంలో మాత్రమే మనకు నన్నారి సాగు అవుతుంది. అడవి మొక్కగా ఉన్న నన్నారిని ఇప్పుడు నర్సరీలో పెంచి మొక్కలు అమ్ముతున్నారు. పెట్టుబడి కూడా తక్కువ, ప్లస్ దీనికి ఆశించే చీడపీడలు కూడా ఏమి లేవు అంటున్నారు. సో మార్కెట్ రేటు కూడా రైతు సైదిరెడ్డి గారు చెప్తున్న ప్రకారం మార్కెట్ రేటు కూడా మంచిగానే అనిపిస్తుంది. సో మరొకసారి మరొక వీడియోలో ఇదే తోటలో దిగుబడి వచ్చిన తర్వాత, అంటే వచ్చే ఎండాకాలానికి దిగుబడి తీస్తామని చెప్తున్నారు. దాని ప్రకారం చూస్తే నిజంగానే ఆ రైతు ఆశించినట్టు దిగుబడి వచ్చిందా లేదా, లాభం వచ్చిందా లేదా తెలుస్తుంది. మిగతా రైతులు ఎవరన్నా ఈ నన్నారి తోటని సాగు చేయాలనుకుంటే ముందుగా మార్కెట్ను అదేవిధంగా ఫీల్డ్ని సందర్శించి కొంత సమాచారం తెలుసుకున్న తర్వాత అవగాహనతోటి ఈ తోట సాగు చేసుకుంటే ఎలాంటి నష్టము ఉండదు. నష్టం లేకుండానే రైతు గట్టెక్కొచ్చు అన్నటువంటి అభిప్రాయాన్ని రైతు ప్రభుత్వ ఉపాధ్యాయుడు సైదిరెడ్డి గారు మనకు వివరిస్తున్నారు.